ఈరోజు VenuSwamy సంబంధించిన వివాదంలో మరి అతను ఏ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అనేది నిర్ధారణ కోసం మరి VenuSwamy దంపతులు ఒక వీడియో రిలీజ్ చేసి బ్రాహ్మణ సంఘాలు సపోర్ట్ చేయమని, మద్దతు ఇవ్వమని కోరినందువల్ల బ్రాహ్మణ సంఘాలు బయటకు రావడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది సమాజానికి విదితమే. అయితే దీనికి సంబంధించి బ్రాహ్మణ సంఘాలు, బ్రాహ్మణులో ఉన్న శాఖలు ఒక నిర్ధారణకి రావటం జరిగింది. ఆ నిర్ధారణలో భాగంగా ఆరు వేల నియోగులు సంఘం నుంచి అతను బ్రాహ్మణ శాఖకు చెందిన వ్యక్తి కాదని నిర్ధారించారు. అట్లానే వైఖానస మండలి, వైఖానస వేద విద్వత్ పరిషత్ వారు కూడా అతను వైఖానస శాఖకు సంబంధించిన వారు కాదని చెప్పారు. అట్లానే వైదిక శాఖల్లో ఉన్న వైదిక వెలనాడు, వైదిక తెలనా తెలంగాణలు, వైదిక ములికినాడు తదితర శాఖలు కూడా అతను బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదని చెప్పారు. ఆ నేపథ్యంలోనే చాత్తాద శ్రీ వైష్ణవులు సంబంధించిన వ్యక్తిగా మరి కొంతమంది తెలియజేయటం వల్ల మరి చాత్తాద శ్రీ వైష్ణవులని BrahminChetanyaVedika తెలియజేయటం జరిగింది సమాజానికి. అయితే చాత్తాద శ్రీ వైష్ణవ ఇరు తెలుగు రాష్ట్రాల అధ్యక్షులతో నిన్న మాట్లాడటం జరిగింది.
వివాదాస్పద జ్యోతిష్కుడు VenuSwamy కి సంబంధించినటువంటి గత వారం రోజుల నుంచి కూడా అతను బ్రాహ్మణ కులాల్లో ఏ శాఖకు సంబంధించినటువంటి వాడు అనేటువంటి ఒక చర్చ నడుస్తోంది. అయితే ఇప్పటికే అప్పుడు వాళ్ళు కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా వచ్చి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా VenuSwamy వారికి బ్రాహ్మణ సంఘాలు, బ్రాహ్మణ సంఘ నాయకులందరూ కూడా సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి కోరారు.
సపోర్ట్ అడిగారు కాబట్టి
కాబట్టి దానికి సంబంధించిన విషయాల్లో అనేక రకాలైనటువంటి వివాదాలు జరిగినాయి. అయితే ఇవాళ మొత్తం మీద ఉభయ తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘాల్లో కూడా ఒక మీమాంసతో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా చర్చించుకొని ఎక్కడ ఎవరు ఏ శాఖలో ఉన్నారనేటువంటి దాని మీద హితమితంగా వాడు ఒక నిర్ణయాన్ని చేయడం అనేటువంటి జరిగింది. ఈ రోజు ఇక్కడ పెద్దలందరూ ఇప్పటి వరకు కూడా అన్ని శాఖల నుంచి కూడా చెప్పున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైదిక స్మార్తాగమ పరిషత్ నేను ఆర్గనైజింగ్ సెక్రటరీగా జంజాల వెంకట రామలింగేశ్వర శాస్త్రి నేను చెప్తున్నాను. ఉభయ రాష్ట్రాల్లో కూడా వైదిక స్మార్తాగమంలో అంటే వెల్నాటి వైదికులు కావచ్చు, వేగినాడు కావచ్చు, కాశీనాడు కావచ్చు, మురికినాడు కావచ్చు, ఎవరైనా సరే ఈ తెలంగాణలు ఎవరైనా ఈ శాఖలు మా శాఖల్లో ఎక్కడా కూడా ఈ పరాంకుశం వేణు అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఎక్కడా కూడా మాకు సంబంధించి మా శాఖల్లో, అంటే ప్రత్యేకంగా వైదిక స్మార్తాగమంలో ఉన్నటువంటి శాఖల్లో ఎక్కడ కూడా ఇతనికి సంబంధం లేదనేది మా నిర్ధారణలో తేలింది.
అలాగా
కాబట్టి ఇతను మా శాఖకు సంబంధించిన వాడు కాదు అని మేము ఈరోజు స్పష్టంగా తెలియజేస్తున్నాం. అతనికి సంబంధించినటువంటి మోసాల్లో ఎవరైనా సరే అతను చెప్పినటువంటి మాటలు విని అతను నిజంగా ఆ శాఖకు చెందిన బ్రాహ్మడు, ఈ శాఖకు చెందినటువంటి బ్రాహ్మడు అని కనుక ఎవరైనా సరే మోసగించబడతారనేటువంటి ఒక ప్రధాన ఉద్దేశంతోనే, అతని మోసాల నుంచి వాళ్ళ సమాజాన్ని కాపాడాలనేటువంటి ఒక ఉద్దేశంతో అతన్ని ఈ రోజు ఈ రకంగా బహిరంగంగా అతనికి సంబంధించినటువంటి అంశాలు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇంకా ముఖ్యంగా చూస్తే అతను జ్యోతిష్యం అనేటువంటి ఒక భాగాన్ని అడ్డం పెట్టుకుని ఒక రకమైనటువంటి వ్యాపారాన్ని నడుపుతూ ఉన్నాడు. ఇది నిజాయితీగా జ్యోతిష విభాగంలో పనిచేస్తున్నటువంటి సిద్ధాంతీకరణ చేసేటువంటి వ్యక్తులందరికీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా మారింది. నిజంగా శాస్త్రాన్ని అభ్యసించి చెప్పేటువంటి వ్యక్తులు కూడా వాళ్ళు సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కావాలి అతన్ని నకిలీ జ్యోతిష్కుడిగానే మేము గుర్తించాం. అతనికి మా వైదిక స్మార్తాగమ సంఘాలకి ఎక్కడ కూడా సంబంధం లేదు. తెలంగాణలో కావచ్చు, వెల్నాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఇది మేము ఈ రోజు స్పష్టం చేస్తూ ఉన్నాం.
ఓం శ్రీ విఘ్నేశ గురుభ్యో నమః. ఈ రోజున ఈ VenuSwamy విషయంలో ఇతనేమన్నా వైఖానసుడా అంటే నిలువునామం పెట్టుకోవటం వల్ల ప్రజలు కొంతమంది అభిప్రాయపడ్డారు. ఇవన్నీ మా దృష్టికి వచ్చినప్పుడు ఇదే విషయం సిరిపురపు శ్రీధర్ శర్మ గారి సోదరుడికి కూడా రావటం, ఆయన కూడా ఒకవేళ ఇతను వైఖానసుడా అని అనుమానపడటం జరిగింది టీవీ ఫైవ్ ద్వారా. అయితే మా సమాజం అంతా కూడా ఒకసారి చూసుకున్నట్లయితే ఇతనికి మా వైఖానసానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది ఆది వైష్ణవం విష్ణువు యొక్క మానసపుత్రుడైనటువంటి విఘ్నసాచార్యుల వారికి ఆ సంతతి పరంపరగా మేము వస్తూ ఉన్నాము. మాకెప్పుడూ కూడా ఇటువంటి వ్యక్తి తారసపడలేదు. అంటే ఇంటి పేరు వచ్చేసి ప్రతి దానిలో కూడా ఆ పరాశరం అనేది, పరాంకుశం అనేది ప్రతి శాఖలో కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణుస్య హృదయం శివ అంటే శాఖలు అనేకమైనప్పటికీ కూడా అంతా ఒకటే బ్రాహ్మణ్యంగా ఉంది. కాబట్టి ఇతన్ని బహుశా ఆ వాళ్లేమో వీళ్ళేమో అని అభిప్రాయపడ్డారు. బ్రాహ్మడు అనేవాడు సర్వే జనాః సుఖినో భవంతు అంటూ వెళ్తాడు గాని ఇట్లాగా మానసికంగా ఎదుటివారిని కుంగదీసి దాన్ని క్యాష్ చేసుకొని లగ్జరీ లైఫ్ అనుభవించేవాడు బ్రాహ్మణ్యంలో ఉండడని మా ఉద్దేశ్యం. అట్టా ఉంటే మేము తప్పనిసరిగా ఏ శాఖ వాడైనా సరే వెలేయటం అనేది తక్షణం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఆర్థిక నేరగాడికి మా శాఖలకు ఎటువంటి సంబంధం లేదని తెలియజేస్తున్నాం. ప్రజలు ఇతనికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని మా అభిప్రాయం. ఓం శ్రీ విఘ్నేశ గురుభ్యో నమః.
VenuSwamy అనే వ్యక్తి వివాదంలో మా ఆరు వేలకి సంబంధించి ఆరు వేల నియోగి శాఖకి సంబంధించిన వ్యక్తి కాదు, మాకు ఎటువంటి బంధుత్వము లేదు.
సంబంధించి
ఆరు వేల నియోగ శాఖకు సంబంధించి VenuSwamy మాకు.
VenuSwamy మీద నడుస్తున్నటువంటి విషయాన్ని పరిశీలించినట్లయితే VenuSwamy మనుషుల యొక్క మానసిక బలహీనతల్ని ఆధారంగా చేసుకుని వాళ్ళ బలహీనతల్ని సొమ్ము చేసుకుంటూ వారిని దోచుకుంటున్న విధానాన్ని ఒక బ్రాహ్మణుడిగా నేను ఖండించడం జరుగుతోంది. వాస్తవాన్ని చూసుకుంటే అతను అతను చేసే మోసాలకి బ్రాహ్మణ కులాన్ని అడ్డంగా పెట్టుకోవడం తప్ప అతను బ్రాహ్మణ కులానికి కానీ బ్రాహ్మణులకు కానీ ఏమాత్రం సంబంధం లేనటువంటి వ్యక్తిగా తీర్మానించడం జరుగుతుంది. అతను ఏ రకంగా చూసుకున్నా బ్రాహ్మణ కులాన్ని అడ్డంగా పెట్టుకోవటమే తప్ప బ్రాహ్మణుడు మాత్రము కాదు. ఈ విషయాన్ని ఖచ్చితంగా తెలియజే తెలియజేయటం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్ శర్మ.
కూర్చోండి కూర్చోండి.
మేము ఆదిశైవ అర్చక సంఘం తరపున మాట్లాడుతున్నాము. గత కొన్ని రోజులుగా VenuSwamy గారిది సమస్య నడుస్తూ ఉంది బయట. ఆయన బ్రాహ్మణుల మద్దతు అడుగుతూ ఉన్నారు. కానీ ఇక్కడున్న అనేక రకాల సంఘాల్లో మాది ఆదిశైవ సంఘము. మా సంఘానికి కానీ ఆయనకి కానీ ఎటువంటి సంబంధాలు లేవు. మాలో ఎటువంటి బంధుత్వం కానీ ఆయనకి ఎటువంటి సంబంధము లేదు. ఆయన అన్ని అనేక రకాల ఆహారాలు కూడా తీసుకుంటూ ఉన్నారు. మా మాకు ఉన్న బ్రాహ్మణ సంఘాల్లో ఎటువంటి వారు కూడా నాన్ వెజిటేరియన్స్ ఎవరూ లేరు. అందరూ కూడా వెజిటేరియన్ తోటి పూర్తిగా దైవారాధనలో ఉండేవాళ్ళం మేము. ఆయన చెప్పేదానికి కానీ మాకు కానీ ఎటువంటి సంబంధం లేదు. దీనిని అర్చక సంఘాల తరపున మేము ఖండిస్తూ ఉన్నాము. అందరికీ నమస్కారం.
సమతామూర్తి భగవత్ రామానుజాచార్యుల వారి శిష్య పరంపరలో ఉన్నటువంటి మేము అనగా చాత్తాద శ్రీ వైష్ణవులం ఈ ఉభయ తెలుగు రాష్ట్రాలలో ఆలయ పూజారులుగా, హరిదాసులుగా, పౌరోహితులుగా ఈ సమాజాన్ని కొంత మేల్కొల్పే విశిష్టాద్వైతము హిందూ మిజాన్ని మేల్కొల్పే వార్లుగా ఉన్నాము. అయితే ఈ మధ్య ఈ VenuSwamy వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఈ VenuSwamy సంబంధించి మాకు గాని ఈ చేత అంటే మాకంటే చేత శ్రీ వైష్ణవులకి ఎటువంటి సంబంధము ఎక్కడా కూడాను సంబంధం కలగలేదు. సో VenuSwamy చేత్తాదులు అని శ్రీధర్ శర్మ గారు అన్నప్పుడు మేము ఉలిక్కిపడ్డాం. మాకు తెలియదు అసలు ఈ వేణుస్వామే దాదాపుగా తెలియదు. అలాంటిది మాకు ఇవన్నీ మేము ఈ ఐదారు రోజుల నుంచి ఎంక్వైరీ చేస్తే మా ఎంక్వైరీలో ఎక్కడా మా కులమని తెలియదు. అతను ప్రస్తావించను లేదు. అతను ప్రస్తావిస్తే అతను మా కులమా కాదని మేము ఖండన చేసేవాళ్ళం. అతను ప్రస్తావన మా కుల ప్రస్తావన ఎప్పుడు తేలేదు. కాబట్టి వేణుస్వామికి మా కులానికి ఎటువంటి సంబంధం లేదు. ఈ పెద్దల సమక్షంలో నేను చెప్పడం, ఈ రాష్ట్ర సలహాదారులుగా చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.
బ్రాహ్మణ జాతిలో ఉన్న వివిధ శాఖలు అన్ని రావటం జరిగింది. ఒకటే తెలియజేస్తున్నాం, ఆరు వేలు నియోగులు తెలియజేశారు, మాకు సంబంధం లేదు, మాకు బంధుత్వం లేదని. అట్లానే వైదిక శాఖలో ఉన్న పెద్దలు వారు తెలియజేశారు, వేణుస్వామితో మాకు ఎటువంటి బంధుత్వం గాని మాకు సంబంధం లేదు అని. అట్లానే వైఖానసులు తెలియజేశారు, వారికి కూడా ఎక్కడా ఇంటి పేరు వారి వైఖానసుల్లో ఉన్నంత మాత్రాన మాకు సంబంధం లేదు, అతనితో మాకు బంధుత్వాలు లేవు, ఏమీ లేవు, అసలు మా శాఖకు సంబంధించిన వ్యక్తే కాదని వైఖానసులు కూడా తెలియజేశారు. అట్లానే శాతార్థ శ్రీ వైష్ణవులు కూడా సోదరులు వారు కూడా తెలియజేయటం జరిగింది.
సంబంధ సంబంధ బాంధవ్యాలు.
వారికి కూడా ఎక్కడ వారి సంబంధించిన రాష్ట్ర సంఘం నలభై ఎనిమిది బై పంతొమ్మిది వందల యాభై ఆరు రిజిస్టర్డ్, దాంట్లో కూడా ఎక్కడ వారికి సంబంధించిన గాని వారి పూర్వీకులకు సంబంధించి గాని కుటుంబ సభ్యులు గాని ఎక్కడా రిజిస్టర్ కాలేదు అని చెప్పి వారు తెలంగాణ అధ్యక్షులు, ఆంధ్ర అధ్యక్షులు కూడా చేతాద శ్రీ వైష్ణవులో తెలియజేయటం జరిగింది. అంటే దీన్ని బట్టి చూస్తే ఇప్పుడు అతను శ్రీ వైష్ణవ శాఖకు సంబంధించిన వ్యక్తిగా నాకు కొంతమంది తెలంగాణలో ఉన్న సోదరులు తెలియజేయటం జరిగింది. శ్రీ వైష్ణవ సంఘ నాయకులు పెద్దలతో మాట్లాడితే కుల భ్రష్టులకి మా శాఖలో అనుమతి లేదు, కుల భ్రష్టులని మా శాఖలో మేము చెప్పుకోము, అతనికి మాకు మా శాఖకు ఎటువంటి సంబంధం లేదు, శ్రీ వైష్ణవ శాఖకు అతను కావాలని శ్రీమద్ రామానుజాచార్యుల వ్యవస్థను నాశనం చేయటానికి అతను కంకణం కట్టుకున్నాడని చెప్పి మరి వైష్ణవ శ్రీ వైష్ణవ పెద్దలు తెలియజేయటం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఒకటే అర్థమవుతుంది, VenuSwamy ఒక నకిలీ జ్యోతిష్యుడుగా సమాజంలో అతని విలాసవంతమైన జీవితం కోసం అలవాటు పడి బ్రాహ్మణ కులాలను అడ్డం పెట్టుకుని సమాజాన్ని మోసం చేస్తున్నాడు. అతను ఉచితంగానే డబ్బులు సంపాదించాలి, మానసిక ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళందరి దగ్గర రాజకీయ నాయకులు గాని, సినిమా ఇండస్ట్రీ వారు గాని, జర్నలిస్టు సంబంధించిన మిత్రులు గాని, మిగతా సామాజిక ఇండస్ట్రియలిస్టు గాని, మిగతా కులాల్లో ఉన్నవారు గాని ఎవరినైనా సరే వాళ్ళని సైకలాజికల్ గా బ్లాక్ మెయిల్ చేస్తూ అతను డబ్బు సంపాదించుకుంటున్నాడు. దీనిపైన అతను ఈజీ మనీ కోసం ఈ తప్పుడు విధానాలన్నీ చేస్తున్నాడు. అతను అతను భార్య కూడా. మేము ఒకటే తెలియజేస్తున్నాం, శాతార్థ శ్రీ వైష్ణవ సంఘాలు, బ్రాహ్మణ సంఘాల తరపున మెయిల్ చేస్తూ అతను డబ్బు సంపాదించుకుంటున్నాడు. దీనిపైన అతను ఈజీ మనీ కోసం ఈ తప్పుడు విధానాలన్నీ చేస్తున్నాడు. అతను అతను భార్య కూడా. మేము ఒకటే తెలియజేస్తున్నాం, శాతార్థ శ్రీ వైష్ణవ సంఘాలు, బ్రాహ్మణ సంఘాల తరపున ప్రజలందరికీ ఒకటే విన్నపం తెలియజేస్తున్నాం. దయచేసి సినీ ఇండస్ట్రీ వారు గాని, రాజకీయ నాయకులు గాని, జర్నలిస్టులు గాని, సభ్య సమాజంలో ఉన్న ప్రజలు గాని ఎవరూ VenuSwamy ని నమ్మద్దు. అతను బ్రాహ్మణుడు కాదు. అతని వైష్ణవ మతానికి ఎటువంటి సంబంధము లేదు. అతను వీటిని అడ్డం పెట్టుకుని అతను సంపాదించుకుంటున్నాడు. కాబట్టి అతను మోసపు పనులని ప్రజలు నిలదీయాలి. అతను ఏ కులమో కూడా VenuSwamy VenuSwamy భార్య బయట పెట్టాలి. లేని పక్షంలో అతను తప్పుడు విధానాలతోనే ప్రజల్ని మోసం గించటాని కోసమే జ్యోతిష్యం, బ్రాహ్మణం అనేది అడ్డం పెట్టుకుంటున్నాడని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బ్రాహ్మణ సంఘాలు, శాతార్థ శ్రీ వైష్ణవ సంఘాల తరపున మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే VenuSwamy చేసే బ్లాక్ మెయిల్ జ్యోతిష్యానికి అడ్డుకట్ట వేసి ఇటు ఆంధ్ర ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని కాపాడాలి. అతని పైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని బ్రాహ్మణ సంఘాలు, శాతార్థ శ్రీ వైష్ణవ సంఘాలు, అట్లానే శ్రీ వైష్ణవ సంఘాలు కూడా మరి కోరుతున్నాయి. VenuSwamy, నీ కులం ఏంటో నువ్వు బయట పెట్టు. ఇన్నాళ్లు మోసగించావు, నీ బండారం బట్టబయలైంది. కాబట్టి నీకు దమ్ముంటే నీ కులం చెప్పుకో, లేకపోతే నీ జ్యోతిష్యం మానుకో అని చెప్పి బ్రాహ్మణ సంఘాలుగా, వై శాతార్థ వైష్ణవ సంఘాలుగా మిగిలిన సభ్య సమాజం తరపున VenuSwamy ని హెచ్చరిస్తున్నాం. ఒక నకిలీ జ్యోతిష్యుడుగా సమాజంలో అతని విలాసవంతమైన జీవితం కోసం అలవాటు పడి బ్రాహ్మణ కులాలను అడ్డం పెట్టుకుని సమాజాన్ని మోసం చేస్తున్నాడు. అతను ఉచితంగానే డబ్బులు సంపాదించాలి. మానసిక ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళందరి దగ్గర రాజకీయ నాయకులు గాని, సినిమా ఇండస్ట్రీ వారు గాని, జర్నలిస్టు సంబంధించిన మిత్రులు గాని, మిగతా సామాజిక ఇండస్ట్రియలిస్టు గాని, మిగతా కులాల్లో ఉన్నవారు గాని ఎవరినైనా సరే వాళ్ళని సైకలాజికల్ గా బ్లాక్ మెయిల్ చేస్తూ అతను డబ్బు సంపాదించుకుంటున్నాడు. దీనిపైన అతను ఈజీ మనీ కోసం ఈ తప్పుడు విధానాలన్నీ చేస్తున్నాడు. అతను, అతను భార్య కూడా. మేము ఒకటే తెలియజేస్తున్నాం, శాక్తార్థ శ్రీ వైష్ణవ సంఘాలు, బ్రాహ్మణ సంఘాల తరపున ప్రజలందరికీ ఒకటే విన్నపం తెలియజేస్తున్నాం. దయచేసి సినీ ఇండస్ట్రీ వారు గాని, రాజకీయ నాయకులు గాని, జర్నలిస్టులు గాని, సభ్య సమాజంలో ఉన్న ప్రజలు గాని ఎవరూ వేణుస్వామిని నమ్మద్దు. అతను బ్రాహ్మణుడు కాదు. అతని వైష్ణవ మతానికి ఎటువంటి సంబంధము లేదు. అతను వీటిని అడ్డం పెట్టుకొని అతను సంపాదించుకుంటున్నాడు. కాబట్టి అతను మోసపు పనులని ప్రజలు నిలదీయాలి. అతను ఏ కులమో కూడా VenuSwamy, VenuSwamy భార్య బయట పెట్టాలి. లేని పక్షంలో అతను తప్పుడు విధానాలతోనే ప్రజల్ని మోసం గించటాని కోసమే జ్యోతిష్యం, బ్రాహ్మణం అనేది అడ్డం పెట్టుకుంటున్నాడని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దీనిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బ్రాహ్మణ సంఘాలు, శాక్తార్థ శ్రీ వైష్ణవ సంఘాల తరపున మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణమే VenuSwamy చేసే బ్లాక్ మెయిల్ జ్యోతిష్యానికి అడ్డుకట్ట వేసి ఇటు ఆంధ్ర ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని కాపాడాలి. అతని పైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని బ్రాహ్మణ సంఘాలు, శాక్తార్థ శ్రీ వైష్ణవ సంఘాలు, అట్లానే శ్రీ వైష్ణవ సంఘాలు కూడా మరి కోరుతున్నాయి. VenuSwamy, నీ కులం ఏంటో నువ్వు బయట పెట్టు. ఇన్నాళ్లు మోసగించావు, నీ బండారం బట్టబయలైంది. కాబట్టి నీకు దమ్ముంటే నీ కులం చెప్పుకో, లేకపోతే నీ జ్యోతిష్యం మానుకో అని చెప్పి బ్రాహ్మణ సంఘాలుగా, వై శాక్తార్థ వైష్ణవ సంఘాలుగా మిగిలిన సభ్య సమాజం తరపున వేణుస్వామిని హెచ్చరిస్తున్నాం.
Thanks for watching. Please subscribe our SpyNewsLive channel.